యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు చూస్తున్నారు శాశ్వత వశీకరణం ఈ శాశ్వత వశీకరణం ఒక్కసారి నిర్వహిస్తే జీవిత కాలం పాటు ఉంటుంది అలాగే ఈ వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని పూర్తిగా చూడండి అనేక సమస్యలతో కుటుంబ సమస్యలు భార్యాభర్తల సమస్యలు విద్య వైద్య వ్యాపార ఆరోగ్య సమస్యలు ఎలాంటి సమస్యలకైనా ఈ యొక్క శాశ్వత వశీకరణం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది విడిపోయి ఉన్న భార్యాభర్తలకు ప్రేమికులకు ఈ యొక్క వశీకరణం వెంటనే ఫలితాన్ని కూడా అందిస్తుంది దీప నైవేద్యాలతో అమ్మవారికి బలి నిర్వహించి ఈ యొక్క వశీకరణ పూజ చేయడం జరుగుతుంది తద్వారా మీకు వెంటనే ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల లోపలే ఈ యొక్క వశీకరణ ఫలితాన్ని మీరు పొందుతారు దాత్రిదేవి నమస్తుభ్యం సర్వపాప కక్షాంకరి పుత్రాంతేహి మహాప్రజ్ఞి స్వదేహి బలాంచంబాషాంబై పరంజ్యోతి లోకమాతి రమహా నమో కాళి కరాళి కపాలధారిణి కరస్యే కరస్య వశీకరే స్వహ అలాగే భార్యాభర్తల సమస్యలు కుటుంబ సమస్యలు కోర్టు సమస్యలు ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుంది మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి